కోరుతున్నామండి. సవినయంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి వీళ్ళందరినీ మన స్కూల్ ప్రిన్సిపాల్ గారు రాజారావు గారు గౌరవంగా వేదికను ఆహ్వానించాలని కోరుతున్నాం. పిల్లలందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. మరి మన మధ్యలో ఉన్న విఆర్ఓ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, పెద్దలకు, మరి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా మన కూటమి మరి వాళ్ళకి ఇక్కడ సీట్లు ఏర్పాటు చేసాం సార్. మనం ఒకసారి వస్తే కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం సార్. ఇటు వచ్చేయండి సార్.
పెదతాడేపల్లి సర్పంచ్ గారికి, అలా అదేవిధంగా రామన్నగూడెం సర్పంచ్ గారికి మరి పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే కాదనకుండా చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ప్రేమతోటి అవకాశం ఇచ్చినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మన పాఠశాల 2016లోనే మన చైర్మన్ గారు మున్సిపల్ చైర్మన్గా ఉండగా ఎమ్మెల్యే గారు ఈ పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. వారి చేతి చలవ వలన ఈరోజు ఈ స్కూలు రాష్ట్రంలోనే వన్ ఆఫ్ the best స్కూల్గా మరి ఎన్నిక కావడం జరిగింది. అనేక కార్యక్రమాలు విద్యార్థుల్ని ఏ విధమైనటువంటి అలసట లేకుండా ఇటు కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, ఇటు కోకరికులర్ యాక్టివిటీస్ కానివ్వండి, చదువు విషయంలో కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా రాష్ట్రంలో ఏ కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ కూడా ఈ స్కూల్ ఫస్ట్ ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా 50 తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్, అంటే 100 తెలుగు పద్యాలు చెప్పడంలో కానివ్వండి, 140 140 ఇంగ్లీష్ వర్డ్స్ తీసుకుని దాని యూసేజ్ కూడా చెప్పడం, మీనింగ్ చెప్పడం అనేది ఇలాగా ఎడ్యుకేషన్ పరంగా 50 తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా 5 ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్, ఏషియాలోనే ఆ రికార్డు ఇప్పటివరకు ఎవరో బ్రేక్ చేయలేదు. అలాగే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ 5 చేసాము, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ 3 చేసాము. ఇప్పుడు వాటిని కూడా ఎవరో బ్రేక్ చేయలేదు వరల్డ్లో. సో ఈ విధంగా కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, అకాడమిక్ యాక్టివిటీస్ చేసాము. ఇప్పుడు కో కరికులర్ యాక్టివిటీస్ వచ్చి బ్యాండ్ అనేది ఈ రాష్ట్రంలోనే అలాంటి బ్యాండ్ ఏ స్కూల్లోనూ లేదు. అది కూడా సార్ ఉండగానే, చైర్మన్గా ఉండగానే సారు సహకారంతో ఆ బ్యాండ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ ఇన్స్ట్రక్టర్గా చనిపోయినప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ దేశంలోనే రెండో ప్లేస్ తీసుకొచ్చాం సార్. అదేవిధంగా 2020లో టెన్త్ క్లాస్ వస్తే ఈ రోజుకి ఎక్కడ కూడా స్టూడెంట్ ఫెయిల్ అవ్వకుండా చూసి 100% తీసుకురావడం జరిగింది. ట్రిపుల్ IT seats 2021లో 3 వస్తే 2024 ఇప్పుడు 5 రాబోతున్నాయి. 2013లో ఇద్దరికి వచ్చింది సార్. ఎక్కడ మీకు ఆ విధంగా ఉంది సార్. నెక్స్ట్ ఈ పిల్లలు రాష్ట్రాలకు ఎగ్జామ్ ఉంది సార్. అది మోడీ గారు ఏర్పాటు చేసినటువంటి స్కీమ్ సార్. ఎస్సీ పిల్లలు 177 ప్రైవేట్ స్కూల్స్లో దేశం మొత్తం మీద అడ్మిషన్ ఇవ్వడానికి, ఈవెన్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కూడా అడ్మిషన్ ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇప్పుడు మన స్టూడెంట్స్ ఆ స్కీమ్లో 2022లో 32 స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు సార్. 6 రాష్ట్రాల్లో చదువుకున్నారు సార్. 2023లో 50 స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు సార్. మొత్తం దేశం మొత్తం మీద 3000 సీట్లు ఉంటాయి సార్. దాంట్లో 32 ఒకసారి, 50 ఒకసారి సార్. ఈ సంవత్సరం 139 మంది ఎగ్జామ్ రాస్తే 139 మంది క్వాలిఫై అయ్యారు సార్. వాళ్ళందరిలో 75 మందికి సీట్లు వచ్చే అవకాశం ఉంది సార్. ఈ విధంగా దీని ప్రగతి ఉంది సార్. తమరు ఇంతకుముందు మన స్కూల్ చాలాసార్లు విజిట్ చేశారు సార్. ఎంతో బాగా ఎంకరేజ్ చేశారు. వాళ్ళని చిన్న పద్యం చెప్తే 2000, చిన్న ఇంగ్లీష్లో మాట్లాడితే 2000 చొప్పున మీ జేబులో తీసిచ్చేవారు సార్ ఎంకరేజ్మెంట్ కోసము. అది ఇప్పుడు కూడా మేము మర్చిపోలేదు సార్. మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చారు కాబట్టి ఇంకా మీకు దాతృత్వం ఎక్కువ కాబట్టి ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పి మా స్కూల్ని, మా పిల్లల్ని మీ సొంత స్కూల్గా, మీ సొంత పిల్లలుగా ప్రేమిస్తారని మాకు తెలుసు. దీన్ని సహకారం అందించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను సార్.
ఈవేళ మీ యొక్క ప్రోగ్రెసివ్ ఈవేళ స్టార్టింగ్ నుంచి ఈవేళ ఉన్నటువంటి వరకు కూడా మీ ప్రిన్సిపాల్ గారు చాలా చక్కగా మరి స్టడీస్లోనే కాకుండా ఆటల్లోనూ మీకున్నటువంటి అభిరుచుల్లోనూ ప్రతి ఒక్కరిని కూడా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మేమందరం కూడా మరి సమిష్టిగా చేసి ఈవేళ దేశంలోనే రెండో స్థానంలో మన స్కూల్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఈవేళ పెదతాడేపల్లిలో మీ స్కూల్కే దక్కుతుందనేటువంటి విషయాన్ని ఆయన మాటల ద్వారా కూడా మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో మీరు ఒక మంచి భవిష్యత్తుని, ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించాలని చెప్పేసి మరి మేము మీకు అందరికీ కూడా మా ఆశీస్సులుగా మీకు తెలియజేస్తూ, మరి ఇవాళ ఎమ్మెల్యే గారు కూడా చాలా విద్య పట్ల ఎంతో శ్రద్ధ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన లోటస్ ఈవేళ స్కూల్ని మరి ఏర్పాటు చేసి పెదతాడేపల్లిలో, ఈ పెదతాడేపల్లిలోనే చిన్న చిన్న పిల్లలందరూ అభివృద్ధిలో కానీ విద్యా ఇబ్బందులు పాలైనా వాళ్ళకి మరి తగిన శ్రద్ధ చేసేటటువంటి కార్యక్రమాల్లో కానీ వాళ్ళ యొక్క అనుచరుల ద్వారా వాళ్ళకి మరి మెరుగైనటువంటి వైద్యం కానీ, విద్యాపరంగా అభివృద్ధి చేయడంలో కానీ, ఆరోగ్యపరంగా అభివృద్ధి చేయడంలో కానీ ఈవేళ ఈ తాడేపల్లిగూడానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఒక మార్కుగా ఉంటారనడంలో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి లేదనేటటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో మీ యొక్క భవిష్యత్తుని మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్లాలని చెప్పేసి ఆ భగవంతుడి మనసారా కోరుకుంటూ.
మన ప్రీతం నాయకుల్ని, మన ప్రీతమ నాయకుల్ని మన ఎంఈఓ గారు, అదేవిధంగా మన స్కూల్ ప్రిన్సిపల్ గారు దుశ్శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్న పిల్లలు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన ప్రీతమ నాయకులు మొట్టమొదటిగా శాసనసభ సభ్యులైన తర్వాత మన స్కూల్ ప్రిన్సిపల్ గారు రాజారావు గారు, అదేవిధంగా తాడేపల్లిగూడెం సార్ని సన్మానించడం జరుగుతుంది. పిల్లలందరూ చప్పట్లు కొట్టాలి. మన ప్రీతమ నాయకులు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. మరి అదేవిధంగా మన పెద్దాడేపల్లి గ్రామ సర్పంచ్ గారు అన్నవరం గారు కూడా సార్లు దుస్సాలువాతో సన్మానిస్తున్నారు. పిల్లలందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
2016 సంవత్సరంలో తాడేపల్లిగూడెం పట్టణంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో చిన్నగా స్టార్ట్ అయినటువంటి ఈ గురుకుల పాఠశాల ఇవాళ దాదాపు 570 మంది పిల్లలతో అందరికీ సంస్కారవంతమైన విద్య నేర్పుతూ అన్ని శిక్షణలు హై స్కూల్ స్థాయి నుంచే ఇవాళ స్టార్ట్ అండ్ బ్యాండ్ కానీ, అదే రకంగా పిల్లల్ని బాగా చదివించడంలో కానీ మరి మొత్తం అందరూ కూడా ఎంతో కష్టపడి ఇక్కడ ఇవాళ పొద్దు నుంచి ఒక 10 మంది వచ్చి ఉంటారు నా దగ్గరికి, మీ స్కూల్లో జాయిన్ చేయండి, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి అని. మరి ఆ స్థాయికి తీసుకొచ్చిన అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఆ విద్యాబుద్ధులు నేర్పి వీళ్ళంతా కూడా కష్టజీవుల యొక్క పిల్లలు. పూర్తి భరోసాని తల్లిదండ్రులు మీ మీద పెట్టారంటే ఆ తల్లిదండ్రుల తర్వాత బాధ్యత అంతకన్నా ఎక్కువ బాధ్యత మీ మీద పెట్టినట్టు. కాబట్టి అది బాధ్యతగా తీసుకుని వాళ్ళు మరింత ప్రయోజకులుగా తయారు చేసి మరి డ్యూటీ చేయకుండా వాళ్ళని క్రమశిక్షణగా పెంచడంలో కానీ తల్లిదండ్రులు సమానంగా మీరు పాత్ర తీసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ రాజారావు గారు కూడా నిబద్ధతగా పనిచేశారు, అలాగే పని చేయిస్తారు కూడా సిబ్బందితో. ఆయన చేయిస్తే ఒకరి వల్ల అనేది కాదు, ఇది సమిష్టి కృషిగా మనం భావించాలి. అదేవిధంగా పిల్లలు మిమ్మల్ని వదిలి మీ తల్లిదండ్రులు మరి ఈ స్కూల్లో జాయిన్ చేసినందుకు మీరు దానికి న్యాయం చేయాలి. మనం కష్టపడి చదవాలి. స్కూల్ ఏదైనప్పటికీ కూడా, ఏ పేరు అయినప్పుడు కూడా మీరు చదివితే మీ భవిష్యత్తు. ఒకసారి మీరు ఇప్పుడు కనుక సుఖపడటానికి అలవాటు పడితే జీవితం అంతకాలం కష్టపడాలి. ఇప్పుడు కనుక కష్టపడి మనం మంచి ర్యాంకుల్లో మరి టాపర్గా నేను మిగిలినప్పుడు అటు స్పోర్ట్స్లో కానీ లేకపోతే దేంట్లో కానీ మీరు ఎన్నుకున్న లైన్ కరెక్ట్గా మన టార్గెట్ ఉండాలి. టార్గెట్ లేని ప్రయాణం చేయకూడదు. మన ఇంటికాడ నుంచి బయలుదేరుతాం, గురుకుల పాఠశాలకు వెళ్ళాలా, పెద్ద పిల్లలు అనుకోకపోతే కారు రోడ్డు మీద తిరుగుతూ ఉండాలి, లేకపోతే అది గమ్యం లేని ప్రయాణం. మీరు కూడా అలాగే మనం చదివితే ఇంజనీర్ అవ్వాలా, డాక్టర్ అవ్వాలి, లేదా స్పోర్ట్స్ మ్యాన్ అవ్వాలి, లేకపోతే రాజకీయ నాయకుడు అవ్వాలి, ఇలాంటి టార్గెట్స్ మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ టార్గెట్ రీచ్ అవుతారు. ఆ విధంగా పిల్లలందరూ కూడా ట్రైన్ చేయాల్సిన అవసరం ఉంది. టార్గెట్ లేని ప్రయాణం అనవసరం. మనం చదువుతున్నాం, ఏదో చదువుతున్నాం వచ్చామని కాదు, మన చదువుని ఎక్కడ దాకా టాపర్గా తీసుకెళ్ళాలి. మనమే ఈ క్లాసులో ఫస్ట్ ర్యాంక్ బెంచ్లో ఉండాలి, ఫస్ట్ క్లాస్లో ఉండాలి, ఫస్ట్గా ఉండాలి అనే విధంగా మీరందరూ కూడా శ్రద్ధగా గురువులు చెప్పేదాన్ని మీరందరూ విని ఈ తాడేపల్లి పట్టణానికే కాకుండా గురుకుల పాఠశాలకు కాకుండా మా కాన్స్టిట్యూన్సీ కూడా మంచి పేరు తీసుకురావడానికి నా వంతు సహకారాన్ని ఎప్పుడూ నిరంతరం మీకు ఇస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
అయినపర్తి జగన్. మరి మనకి ఈ కిట్ లో bag, note books, text books, belt, shoes, socks pair ఇవ్వడం జరుగుతుంది. అయినపర్తి జగన్ మరి మన ప్రీతం నాయకుల చేతుల మీదుగా స్టూడెంట్స్ కి అందజేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఈఓ 1 గారు
కొంచెం వెనక్కునండి సార్.
శక్తి శశాంక్, శక్తి శశాంక్, అనిల్ బాబు, చంద్రబాబు అనిల్ బాబు, మరి మన పీసీఎం నాయకులు.